సెప్టెంబర్ ఫిఫ్త్ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఏపీ CM చంద్రబాబు నాయుడు టీచర్లను ఉద్దేశించి ప్రసంగించినప్పుడు ఒక ఆసక్తికరమైన విషయాన్ని రివీల్ చేశారు. అదేమిటో ఒకసారి చూడండి.
ఐఐటి రామయ్య అని ఉంటాడు, చుక్కా రామయ్య, ఒక బ్యాగ్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఆయన చూస్తే మనకి ఈయన అనిపిస్తుంది, కానీ ఒక టెస్ట్ పెడతాడు, పదివేల మంది అటెండ్ అవుతారు. అక్కడి నుంచి వంద మందిని సెలెక్ట్ చేస్తాడు. నా దగ్గరికి చాలా మంది వచ్చారు, మీరు ఐఐటి రామయ్య చెప్పండి సీట్ ఇప్పించమని. నేను ఫోన్ చేస్తే మీరు ఏదైనా అడగండి కానీ సీటు మాత్రం ఇవ్వనని కరాఖండిగా చెప్పేసేవాడు.
చూశారుగా, ఇలాంటి విషయాలు స్వయంగా వాళ్ళంతటా వాళ్లే రివీల్ చేయాలి, ఆర్ వాళ్ళకి చాలా క్లోజ్గా ఉన్న అఫీషియల్గా అయినా పర్సనల్గా అయినా వాళ్ళ ద్వారా బయటకు రావాలి. అంతే తప్పితే ఇది ఏ గూగుల్లోనో ఆర్ యూట్యూబ్లోనో మనకి దొరకదు. అలాంటి ఒక రెండు విషయాలు ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. అవేంటంటే, ఇందిరాగాంధీ ఒకసారి బిట్స్ పిలానీ ఫౌండర్స్ ఉంటారు కదా, owners, I mean Birla family, వాళ్ళకి ఫోన్ చేసి నా క్యాబినెట్ సహచరుడు వాళ్ళ అబ్బాయికి అడ్మిషన్ కావాలంటున్నారు బిట్స్ పిలానీలో ఒక సీటు ఇవ్వండి ప్లీజ్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారట. అప్పుడు బిర్లా ఓనర్స్ ఏం చెప్పారట తెలుసా? మా దగ్గర అలా ఇవ్వడానికి లేదు, కానీ మీరు ప్రైమ్ మినిస్టర్ మీరు ఫోన్ చేస్తే మేము కాదని అనలేము, ఒక పని చేస్తాము. Because bits Pilani I I T Ramaiah లాగానే జేఈ మార్క్స్, మేనేజ్మెంట్ కోటాను వాటితో నిమిత్తం ఉండదు. బిట్సాట్ అని చెప్పి వాళ్లే ఒక ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్ మార్క్స్ బేస్డ్గానే సీట్లు ఇస్తారా తప్పితే వేరే రూపేణా ఇవ్వరు. కానీ ఇప్పుడు మీరు ఫోన్ చేశారు, మేము కాదనలేం కాబట్టి ఒక పని చేస్తాను, నేను మా గైడ్ లైన్సే చేంజ్ చేస్తాను, ప్రైమ్ మినిస్టర్కి ఎవ్రీ ఇయర్ ఇంకా ఒక సీటు కేటాయించేస్తాను, సో మీరు ఎవరినైనా నామినేట్ చేయండి, వాళ్ళకి ఇచ్చేస్తాం సీటు అని చెప్పి చెప్పారట. దాంతో ఇందిరాగాంధీ ఏమన్నారో తెలుసా? వద్దు మీరు మార్చొద్దు, మీరు మీ సిస్టమ్ని ఫాలో అవ్వండి, నాకు అడ్మిషన్ అక్కర్లేదని చెప్పారట. అలా ఎందుకు చెప్పారో తెలుసా? ఒకవేళ వాళ్ళ గైడ్ లైన్ చేంజ్ చేస్తే ప్రతి సంవత్సరం ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి ఒక వెయ్యి మంది వచ్చి మా అబ్బాయికి సీటు కావాలని అడుగుతారు. సరే, ఒకరికి మనం నామినేట్ చేస్తే మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి ఆమె శత్రువు అవుతారు. ఆ హెడ్ఏక్ నేను ఎక్కడ పడతాను, మీరేం మార్చొద్దు అని చెప్పి ఈ ఒక్కరికే సారీ చెప్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అని అన్నారట. చాలా క్లోజ్గా ఉన్న సెక్రటరీస్ ద్వారా మాత్రమే ఇలాంటి విషయాలు బయటకు వస్తాయి. ఓకే, ఇదొకటి. రెండోది, ఒకసారి రాజశేఖర రెడ్డి ఇన్ఫోసిస్ నారాయణమూర్తికి ఫోన్ చేసి ఇలానే ఎవరో క్లోజ్గా ఉండేవాళ్ళు వాళ్ళ అబ్బాయికి కంప్యూటర్స్ చేసి ఉంటారు, జాబ్ కావాలని రిఫర్ చేశారట. సరే పంపించండి చూస్తా అన్నారట నారాయణమూర్తి. అతను ఎగ్జామిన్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ రాజశేఖర రెడ్డి కాల్ చేసి, నారాయణమూర్తి, ఇతని ప్రొఫైల్కి మేము ఇప్పుడు ఒక ముప్పై ఐదు నలభై వేలు ఇస్తామంటే సాలీనా ఒక ఐదు లక్షల ప్యాకేజ్ అనుకుందాం. అప్పుడు ఐదు లక్షల ప్యాకేజ్ అంటే ఇప్పుడు ఒక యాభై అరవై లక్షల ప్యాకేజ్ అనమాట, అది ఎక్కువే. ఆ అమౌంట్ అతని ఇంటికి పంపించేస్తాం కానీ అతను మాత్రం మేము తీసుకోలేము అన్నారట. వెంటనే రాజశేఖర రెడ్డికి విషయం అర్థమైంది. ఇమీడియట్గా ఎవరైతే ఆయన్ని రిక్వెస్ట్ చేశారో అతన్ని రిఫర్ చేయమని చెప్పేసి అతన్ని పిలిచి, ఇలాంటి పనికిమాలిన ప్రపోజల్ నాతో ఎందుకు చేయించావు, వాడి దగ్గర సరుకుంటే పోనీ నేను చెప్పిన అర్థం ఉంటుంది, అలాంటి వాళ్ళని నా దగ్గరికి తీసుకురావద్దని చెప్పి తిట్టి పంపించారట.